మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదండి. ఈ వీడియోలో వచ్చేసి అరిసెగుళ్ళల నోము గురించి చెప్పబోతున్నానండి. ఈజీగా నోముకునే నోము. మనకి ఇలా ప్లాస్టిక్ బుట్టలు కావాలి. ఇవి వచ్చేసి చిన్న సైజులో ఉన్నాయి, చక్కగా మూతలు కూడా వచ్చాయి వీటికి. మనకు ఎస్విబి స్టోర్ నేను ఒక వీడియో పెట్టాను కదా, దాంట్లో 99 రూపీస్కి సెట్ దొరికింది. ఇది జస్ట్ 99 రూపీస్ అండి. దీంట్లో కొంచెం పెద్ద సైజ్ కూడా ఉన్నాయి, 149 రూపీస్ సెట్. చక్కగా మూతలు కూడా ఉన్నాయి. మామూలుగా మనం బయట తీసుకుంటే ఏంటంటే మూతలు రావు, నార్మల్ బుట్టల టైపులు దొరుకుతాయి మనకి. ఇవి అరిసెలు కాబట్టి చక్కగా మూతలు పెట్టుంటే బాగుంటుందని తీసుకొచ్చాను ఇవి. మీకు మూతలేనివి తెచ్చుకుంటే పైన ఒక కర్చీఫ్ ఒకటి కప్పేసుకోండి అరిసెగుల్లలు నోముకున్నప్పుడు, చక్కగా ఉంటుంది. వీటి కోసం అండి మనకి ప్రతి దాంట్లో రెండు రెండు అరిసెలు వేసుకుందాము. ఈ సైజులో ఉన్నాయి అరిసెలు, బుట్టలో పడుతున్నాయి. చక్కగా ప్రతి దాంట్లో రెండు రెండు వేసుకుంటే, కొంచెం పెద్ద సైజులో తీసుకున్నారంటే ఎక్కువ పడతాయి. ఎన్ని పడితే అన్ని పెట్టుకోండి. అలా అన్నిట్లలో పెట్టుకొని చక్కగా మూతలు పెట్టేసి గౌరమ్మను పెట్టి నోముకోండి, బాగుంటుందండి. ఇది అరిసెగుళ్ళల నోము. ఏదైనా ఒక స్వీట్ నోముకోవాలంటారు కదా ప్రతిసారి, ఇది ఒక స్వీట్ కింద అయిపోతుంది. పోయినసారి పేనీళ్ళు నోముకున్నారు చాలామంది, ఈసారి బెల్లంతో చేసినవి నోముకోవాలంటున్నారు కాబట్టి చాలామంది పులగం గిన్నెలు కూడా అనుకుంటున్నారు. ఇలా అరిసెగుండలు కూడా నోముకోవచ్చు, ఏది వీలైతే అది తెచ్చుకొని నోముకోండి. ఇదండి అరిసెగుళ్ళల నోము. చక్కగా 13 ఇట్లలో అరిసెలు వేసుకొని బొట్లు పెట్టుకోండి. అలాగే దారాలు కూడా కట్టుకోండి బుట్టలకి, గౌరమ్మని పెట్టుకొని చక్కగా అరిసెగుళ్ళల నోము నోముకోండి. మామూలు బుట్టలు దొరికినా సరే తెచ్చుకోండి. ఇవి బ్యాంబూ స్టిక్తో చేసినవి కూడా దొరుకుతున్నాయి, 20 రూపీస్ ఈచ్ పడుతుంది. అవైనా బాగానే ఉంటాయి. అవి తెచ్చుకుంటే మాత్రం వాటికి మూతలు ఉండవు కాబట్టి కర్చీఫ్తో కప్పేసి నోముకోండి అరిసెగుళ్ళల నోము. చిన్న చిన్న సైజు ఉంటే 13 అయినా వేసుకోండి అరిసెలు. నా ఛానల్లో చాలా రకాల సంక్రాంతి నోములు ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలి అంటే కమెంట్ చేయండి. మీకు ఏదైనా దొరకకపోయినా కూడా నాకు కమెంట్ చేస్తే నేను లింక్ షేర్ చేస్తాను మీ అందరి కోసం. చాలా రకాల నోములను తప్పకుండా చూడండి, మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.